హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు అయితే మాది సొరకాయ పులుసు అండి. కాకపోతే మా అక్షయకి ఎగ్ ఆమ్లెట్ కావాలంట. దానికోసం అయితే ఎగ్ ఆమ్లెట్ చేద్దామని చెప్పేసి దానికి ఏమేం కావాలి అన్నది అయితే రెడీ చేసుకున్నాను. ఆనియన్స్, చిన్నగా పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను. అది కలపడానికి బౌలు, 2 ఎగ్స్, అలాగే సాల్ట్, పసుపు, కారం. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకుంటాను. ఇందులో వచ్చేసి ఇప్పుడు సరిపోయిన సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఎంత సాల్ట్ కావాలంటే అంత. అలాగే కొంచెం పసుపు. ఆల్రెడీ పచ్చిమిర్చి ముక్కలు ఉన్నాయి కాబట్టి వేయకపోయినా పర్లేదు, కారం సరిపోయిద్ది. కానీ నేను ఎందులోనైనా సరే పచ్చిమిర్చితో పాటు కొంచెం కారం కూడా వేస్తాను లైట్గా కలర్ కోసం. ఇంకో కొంచెమే తీసుకుంటున్నాను కారం. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసుకుంటాను. దీని విధంగా మొత్తం ఈ ముక్కలకి ఇవే ఇట్లా. ఇప్పుడు ఎగ్స్ వేసిన తర్వాత కలిపితే ఇది కారం పసుపు అనేది సరిగ్గా పట్టదు. అందుకని చెప్పేసి నేను ముందే ఇలా మిక్స్ చేస్తాను అనమాట. ఈ ఆనియన్స్ ఈ తడి ఉంటుంది కదా తేమ, దానికి ఇది మిక్స్ అయిపోతుంది మొత్తం. ఇలా వేసిన తర్వాత దీంట్లో 2 ఎగ్స్ పగలగొట్టి ఇందులో వేయాలి. ఇప్పుడు దీన్ని మంచిగా ఇలా కలుపుకోవాలన్నమాట. 2 ఎగ్స్ వేసాను కదా. వెజిటేబుల్స్తో కూడా చేసుకోవచ్చండి మన దగ్గర, అంటే ఆకుకూరలతో కానీ ఏదైనా వెజిటేబుల్స్ ఉంటే వెజిటేబుల్స్తో కానీ. నేనైతే ఆనియన్స్తో చేస్తున్నాను. ఈసారి ఎప్పుడైనా వెజిటేబుల్స్తో చేస్తే అది కూడా చూపిస్తాను. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఆమ్లెట్ వేయడం. ఆమ్లెట్ వేయడం అందరికీ వచ్చు అనుకోండి, ఇది ఈజీ. కాకపోతే నేను ఎలా చేస్తాను అన్నది చూపిస్తున్నాను అనమాట. ఈ పెనం మీద ఆయిల్ వేసుకుంటున్నానండి. దీన్ని ఆయిల్ అంతా పెనానికి వేసుకుంటున్నాను. నేను దోశలు వేయడానికి వేరే పెనం యూజ్ చేస్తాను, ఆమ్లెట్ ఇలాంటివి వేయడానికి వేరే పెనం యూజ్ చేస్తాను. ఇదైతే హీట్ అయింది. ఇప్పుడు దీంట్లో కలుపుకున్న ఇందాక ఎగ్ ఇది ఉంది కదా, అది వేసుకుంటున్నాను. ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను అనమాట నేను. మరీ మందంగా ఉన్న హైలో పెడితే మాడిపోయిద్దండి. నేను హైలో పెట్టను, మీడియంలో పెట్టి కుక్ చేసుకుంటాను. కొంతమందికి పచ్చిమిర్చి నచ్చదండి. పచ్చిమిర్చి వద్దు అనుకున్న వాళ్ళు పచ్చిమిర్చిని అయితే అవాయిడ్ చేయొచ్చు, కారం వేసుకోవచ్చు. మా వారు కూడా అంతే, పచ్చిమిర్చి ఇష్టపడరు అనమాట. నేను ఆమ్లెట్ తిప్పేసానండి. అంటే కెమెరా ఒక చేత్తో ఒక చేత్తో తిప్పాలి అంటే కుదరలేదు, అందుకని చెప్పేసి ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉంది ఆమ్లెట్. చూడండి ఎంత బాగుందో.
టూ సైడ్స్ చూపిస్తాను. Puppy puppy omelette.